రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయము రాజేంద్ర నగర్లో నిర్వహించిన అగ్రిటెక్ సౌత్ రెండు వేల ఇరవై నాలుగు రెండో భాగం మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇందులో వచ్చేసి మనకు వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి ఈ వరి రకాలను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు ఆర్ఎన్ఆర్ రకము వరి. దీంట్లో వచ్చేసి వన్ ఫైవ్, ఇది వచ్చేసి three one four seven nine R N R రకం వచ్చేసి వరి. ఇది వచ్చేసి double one four seven nine Jagtial Masuri. ఇది వచ్చేసి వరంగల్ వరి డబల్ వన్ నైన్. ఈ రకం వచ్చేసి మనకు వచ్చేసి కూనవరము రకం అండి. ఇది వచ్చేసి ఆర్ఎన్ఆర్ రకమే వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ. ఇది వచ్చేసి మనకు ఇది వరంగల్ వరి, వరంగల్ రకం. ఇది వచ్చేసి వరంగల్ రైస్. ఇది కూడా మనకు ఆర్ఎన్ఆర్ఏ వరి, ఆర్ఎన్ఆర్ రకం. ఇది వచ్చేసి ఇది కూడా ఆర్ఎన్ఆర్, ఆర్ఎన్ఆర్లో ఒక రకం. ఇది వచ్చేసి మనకు ఆర్ఎన్ఆర్ఏ. ఇది వచ్చేసి కూనవరం సన్నలు. ఇది వచ్చేసి జగిత్యాల రకం. ఈ విధంగా వాళ్ళు వరిలో అనేక రకాలను పరిచయం చేస్తున్నారు. మరియు వరిని నేరుగా ఏ విధంగా దమ్ములో ఎత్తుకోవాలనేది వారు ఈ పట పటం ద్వారా మనకు తెలియజేయడానికి ప్రయత్నించారు. వరితో పాటు మొక్కజొన్న రకాలను కూడా వీళ్ళు పరిచయం చేస్తున్నారు. వీటిలో వచ్చేసి D H M one one seven, D H M two zero seven అంటే డిహెచ్ఎం వన్ వన్ ఒకటి ఒకటి ఏడు, డిహెచ్ఎం ఒకటి రెండు ఒకటి రకాలను వీళ్ళు మనకు పరిచయం చేస్తున్నారు ఈ మొక్కజొన్న రకాలను. వీటి ధర తొమ్మిది వందలు. దీనితో పాటుగా మనం వర్మి కాంపోస్ట్ ఏ విధంగా తయారు చేయాలనేది వీళ్ళు మనకు ఒక చిన్న షెడ్డు లాంటిది తయారు చేసి చూపించడం జరిగింది. ఈ విధంగా మనం షెడ్ని నిర్మించుకొని వరి వర్మి కాంపోస్ట్ను మనం మన దగ్గరే తయారు చేసుకోవచ్చు. పంట పొలాల దగ్గర కానీ వర్మి కాంపోస్టు మనం తయారు చేసుకోవచ్చు వ్యర్థాల ద్వారా. దీనితో పాటు సుస్థిర వ్యవసాయం ఏ విధంగా మనం చేయాలి అనేది ఒక రౌండ్ షేప్ పటం ద్వారా మనకు వివరించడం జరిగింది. ఇది వచ్చేసి సుస్థిర వ్యవసాయం ఏ విధంగా చేయాలనేది వాళ్ళు మనకు చూపించడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు నేల సారవంతానికి ఎటువంటి ఎరువులు మనకు సేంద్రియ ఎరువులు అంటే ఈ చెరువు మట్టి కానీ, పేడ కానీ, పచ్చి రొట్టె ఏవేవి వేసుకోవాలి మన పంట పొలాలలో అనేది ఈ చిన్న సర్కి వృత్తాకార పటం ద్వారా మనకు వాళ్ళు చూపించడానికి ప్రయత్నించారు. ఈ సుస్థిర వ్యవసాయంలో వచ్చేసి ఎటువంటి పంటలు వేసుకోవాలి అని కూడా వారు చూపించడం జరిగింది. దీంట్లో వరి, దాంతోపాటుగా మనకు మొక్కజొన్నలు, శనగలు, బొబ్బర్లు, ఈ విధంగా అనేక రకాల పంటలను ఈ వృత్తాకార పటంలో వాళ్ళు మనకు చూపించడం జరిగింది. అంటే అనేక రకాల పట్ట పంట గింజలు, దాంతోపాటుగా మనం మట్టిని చెరువు మట్టి, ఈ పచ్చ రొట్టె ఈ విధంగా వేసుకున్నట్లయితే మనం పంట సారవంతం అవుతుందని తెలియజేయడానికి వారు ఈ ఎక్కువ పటాన్ని మనకు వివరించడం జరిగింది. ఈ వృత్తాకార పటాన్ని సుస్థిర వ్యవసాయం కొరకు ఈ ప్రదర్శనశాలలో మనకు చూపించడం జరిగింది. ఇలా వృత్తాకారంలో వేసి సుస్థిర వ్యవసాయం ఏ విధంగా చేసుకోవాలనేది మనకు చూపించడం జరిగింది. దీనితో పాటుగా వారు మనకు ఈ నేల స్వభావం ఏ ఏ విధంగా ఉంటుందనేది, నేలలో రకాలు, దీంట్లో వచ్చేసి మనకు ఎర్ర నేలలు, ఇసుక నేలలు, నల్ల నేలలు, క్షార నేలలు చూపించడం జరిగింది. ముందుగా ఈ చూపిస్తున్నది ఇసుక నేలలు ఈ విధంగా ఉంటాయని వారు చూపించడం జరిగింది. ఇసుక నేలలు, దీనితో పాటుగా ఎర్ర నేలలు, ఇది మనకు నల్ల నేలలు, క్షార నేలలు, ఈ నాలుగు రకాల నేలలను వాళ్ళు మనకు ఈ ప్రదర్శనశాలలో చూపించడం జరిగింది. ఈ నేల రకాలతో పాటుగా మనకు వచ్చేసి ఈ పొద్దుతిరుగుడు ఏ విధంగా పొద్దుతిరుగుడు రెండు రకాల పొద్దుతిరుగుడును కూడా వారు చూపించడం జరిగింది. ఇది వచ్చేసి పొద్దుతిరుగుడు అండి, Sun H one, Sun H one. దీనితో పాటుగా వరి రకాలు చూపించడము జరిగింది. ఇది మినుగు మినుములు, బొబ్బర్లు, అలసందలు, దీనితో పాటుగా పచ్చ రొట్ట అయినటువంటి ఈ జిలుగును కూడా, ఇది వచ్చేసి పక్కన ఉన్న ట్రేలో ఉన్నది జిలుగు. ఈ విధంగా అనేక రకాలుగా వాళ్ళు దీంట్లో ప్రదర్శించడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.